Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దేశంలో దిశ లాంటి ఎన్ని చట్టాలు అమలవుతున్నా అత్యాచార కేసులు అక్కడక్కడ ఇంకా వెలుగు చూస్తూనే ఉన్నాయి. సో దేశ నడిబొడ్డున బస్సులో జరిగిన సంఘటన యావత్ దేశాన్ని కలిచివేసింది. రీసెంట్గా కోల్కతాలో లేడీ డాక్టర్ను అత్యాచారం చేసిన అత్యాచారం చేసి అందరూ గ్యాంగ్ రేప్ చేశారు నిందితులు. సో రెండు వేల ఇరవై సంవత్సరంలో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇచ్చిన రికార్డ్స్ ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో దేశం మొత్తం లక్షా పన్నెండు వేలకు పైగా అత్యాచారాలు ఫిర్యాదులు కాగా, ఈ అత్యాచార కేసుల నుంచి ఈ మానవ మృగాళ్ళ నుంచి అలా అమ్మాయిల్ని కాపాడటానికి ఒక డాక్టర్ ఒక కొత్త ఆలోచన, సరికొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. నిజంగా ఒక రకంగా ఇది అంటే ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్ ఉంటారో ఆ లేడీస్కి వాడితే బాగానే ఉంటుంది, కానీ పెళ్ళయ్యి భర్తలు కనుక దీన్ని ఒకవేళ దీన్ని మిస్యూటిలైజ్ చేశారంటే మాత్రం భర్తలకి చాలా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు బెస్ట్ కంటెంట్ ఇస్తాను. దేశంలో ఎన్ని కఠిన చట్టాలు రూపొందించినా, అరెస్ట్ చేసినా, చివరికి ఎన్కౌంటర్లు జరిపినా ఎలాంటి మార్పు కనపట్లేదు మానవ మృగాలలో. సో రాజకీయ పలుకుబడితో డబ్బున్న బడాబాబుల పిల్లలు బెయిల్ పేరుతో ఈజీగా తప్పించుకుంటున్నారు. వీటికి పరిష్కారం ఏంటి? కౌన్సిలింగ్లు, కఠిన చర్యలు ఏవి కూడా అత్యాచారాలను అదుపు చేయలేకపోతున్నాయి. సో ప్రతినిత్యం ఏదో ఒక ఆడవాళ్ళపై అత్యాచార, లైంగిక హింసలు జరుగుతూనే ఉన్నాయి. అయితే దీనికి ఒక చక్కని పరిష్కార మార్గం కనుక్కున్నారు సౌత్ ఆఫ్రికాకు చెందిన డాక్టర్ సోనెట్ ఎథ్లెస్. సో ఆమె ఒక లేడీ డాక్టర్. ప్రతినిత్యం మహిళలపై జరిగే అత్యాచార సంఘటనలు ఆమెను కలిచివేశాయి. నిజంగా ఎలాంటి చర్యలు తీసుకుంటే నిందితులు దారిలోకి వస్తారని ఆలోచించారు ఆమె. తన వైద్య వృత్తితో పాటు సామాజిక సమస్యలపై ఎక్కువగా స్పందిస్తుంటారు ఆవిడ సోనెట్. ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాల్లో పెప్పర్ స్ప్రే, కారం పొడి అంటూ అవగాహన కల్పిస్తున్నారు. అవేమీ ఇలాంటి దుర్గతాలను ఆపలేవు. అందుకే ఇకపై రేపిస్టుల ఆలోచన కూడా కలగకుండా కలగనంతగా ఓ భయంకరమైన సాధనాన్ని కనిపెట్టారు సో సోనెట్. దాని పేరే రేప్ యాక్స్. సో పదునైన ముళ్లతో తయారు చేసిన రబ్బరు తొడుగు ఉంటుంది. దీనిని కండోమ్ మాదిరిగా స్త్రీలు ధరించవచ్చు, తమ పని తాము చేసుకోవచ్చు. ఎవరైనా మృగంలా మహిళలపైకి దూకి వారిని బలవంతంగా లోబరుచుకోవాలని వాళ్ళు అనుభవించాలని చూస్తే వెంటనే ఈ రేప్ యాక్స్ తన పురుష తన ముళ్లతో పురుషుల అంగాన్ని తీవ్రంగా రక్తం వచ్చేలా గాయపరుస్తుంది. ఒక్క సందర్భంలో పురుషుడి వృషణాలు కూడా కట్టయ్యే ఛాన్స్ ఉంది. ప్రతి మహిళ ఈ సమాజంలో స్వేచ్ఛాయుత జీవనం గడపాలని తాను ఆశిస్తున్నానని, సమాజంలో ఒక్కటే ఆడపిల్ల ధైర్యంగా బయటకు వెళ్ళాలంటే భయపడే రోజులు ఇవి. ఒక్కసారి నైట్ డ్యూటీ కూడా చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు క్యాబ్లోను లేక ఆటోలోను ఒంటరిగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అప్పుడు నీచ ప్రవర్తన కలిగిన డ్రైవర్లు కూడా వీరిని దారి మళ్లించి ఎవరూ లేని నిశ్చల ప్రదేశానికి తీసుకువెళ్ళి బలవంతంగా వారిని లోబరుచుకునే ప్రయత్నం చేయవచ్చు. అలాంటప్పుడు ఈ యాంటీ రేప్ యాక్ట్ సాధనం మహిళల పాలిట దివ్యాస్త్రంగా పనిచేస్తుంది. ఎవరి సాయం లేకుండానే మహిళలు మృగాళ్ళ నుంచి తమను తాము కాపాడుకోవచ్చు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్గా మారడంతో ప్రతి ఒక్కరూ ఇలాంటి యాంటీ రేప్ యాక్ట్ సాధనం ప్రస్తుతం భారతదేశానికి అత్యవసరం అంటున్నారు. ఇలాంటి సాధనం ఉండి ఉంటే కోల్కతా, దిశ లాంటి సంఘటనలు జరిగి ఉండేవి కాదని, సో త్వరలోనే దీన్ని అధికారికంగా భారత్ తీసుకురావాలని కొందరు కోరుతున్నారు. ఇదే జరగాలని ప్రతి మహిళ నేటి సమాజంలో కోరుకుంటుంది. అయితే ఇకపై మదమెక్కిన మృగాళ్ళు రేప్ పేరు చెబితే చాలు హడలిపోతారని కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. సో వాస్తవానికి ఎవరైతే లేడీస్ ఉంటారో అంటే ఇబ్బందికర పరిస్థితుల్లో ఎవరైనా పెళ్లి కాని యువతులు చేస్తే ఓకే, కానీ పెళ్ళైన వాళ్ళు మాత్రం వాళ్ళ భర్తల మీద మిస్యూటిలైజ్ చేశారంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.